సో జాతర అంతా ఎలా అవుతుందో మీతో నేను షేర్ చేస్తాను.
వారం తీసిందనమాట అమ్మాయి. ఇక్కడే మొక్కుతాం మేము.
అయితే ఉండిపోయారు అనమాట లెనీషన్ చూసుకోవడానికి. చూసి దొంగతనం వెళ్తాను. ఇవి ఏవో జీళ్ళు ఆట ఫ్రెండ్స్. నన్ను నా కూతురు ఎత్తుకొని తిప్పించినట్టు చూస్తాను, ఎత్తుకోవట్లేదు అసలు.
అర్నీ అయితే సందు దొరికితే చాలు స్టిక్కర్ ప్యాకెట్లు బొట్లు కొనుక్కోవడానికి అయితే దూరుకోవడానికి ట్రై చేస్తుంది. బట్ ఎక్కడ ఖాళీ ఇవ్వట్లేదు జనం.
ఫుల్గా కాళ్ళు లాగేస్తున్నాయి అనమాట, మామూలుగా లేదు మా కాళ్ళు కానీ.
ఇదేదో సంత మొత్తం బయట తీసింది. Wow,
Good morning, welcome back to our channel. ఎనిమిది అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగానే ఉన్నా ఫ్రెండ్స్. ఈరోజు మంగళవారం అనమాట, ఈరోజు పండగ. సో ఇగండి లెనీషా పాప ఎంత చక్కగా రెడీ అయింది చూడండి. గీతమ్మ రెడీ అయిపోయింది, మా ఆయన నేను అందరం రెడీ అయిపోయి ఇప్పుడైతే బయటికి వెళ్తున్నాం అనమాట. ఆధార్ సెంటర్కి వెళ్ళి పాపకి ఆధార్ కార్డ్ చేయించాలి. ఈ రోజు ఆ పని కూడా చేయించుకుందామని వెళ్తున్నాం.
ఇగోండి ఇక్కడ ఉపారం తీసిందనమాట అమ్మాయి. ఇక్కడే మొక్కుతాం మేము.
ఇప్పుడైతే వెళ్ళిపోతున్నా ఫ్రెండ్స్. ఇక్కడ వీధుల్లో ఇలా పంచుతారు అనమాట, మొత్తం ఈ చివరి నుంచి ఆ చివరి వరకు. ఇది మా డాడీ వాళ్ళ హోటల్ దగ్గర యాక్చువల్గా. ఇంకా ఫుల్ ఎండ ఉంది ఫ్రెండ్స్. అసలు సచివాలయంకి వెళ్ళాము, ఇక్కడ దగ్గరలో అవుతుంది అన్నారు, అక్కడ అవ్వదని సార్ అనమాట. ఇప్పుడు మళ్ళీ ద్వారకా నగర్ మెయిన్ సెంటర్కి వెళ్ళాలంట.
సచివాలయంలో
తీయట్లేదంటే పనులు. ఇంకా ఈ రోజు ఈ తోవల్ల ఖాళీ ఉండదు. ఇంకా మధ్యాహ్నం అవుతుంటే ఇంకా క్రౌడ్ ఎక్కువ అయిపోతుంది అనమాట. ఐస్ క్రీమ్ ఇంకా గీతమ్మ అయితే విపరీతంగా అల్లరి పెడుతుంది, ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని. నువ్వేమమ్మా నువ్వేమి, ఇద్దరు అల్లరి పెడుతున్నారు అనమాట. పోనీ ఉండిపోయానంటే ఉండనంటింది, గోల్ గోల్ చేసుకొని మళ్ళీ మాతో వస్తుంది, ఇక్కడ అల్లరి పెడుతుంది. టైం అయితే ఆరున్నర అలా అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే జాతరకు వెళ్తున్నాం అనమాట. రిలీష్ అమ్మని షాప్ దగ్గర వదిలేస్తాం. మా డాడీ లెనీష్ అమ్మ షాప్ దగ్గర ఉంటారు, ఒకళ్ళు త్యాగం చేస్తారు బయట తిరగడానికి. మళ్ళీ మేము వెళ్ళి వచ్చాక తర్వాత డాడీ మళ్ళీ వెళ్తారనమాట. సో అలాగా వాటర్లు వేసుకుంటున్నాం. మిల్క్ బాటిల్ అయితే ఆల్రెడీ ఎక్స్ప్రెస్ చేసి మిల్క్ అయితే బ్యాగ్లో పెట్టేసిన, హ్యాండ్ బ్యాగ్లో. సో అలాగా ఇదిగోండి గీత అందరం రెడీ అయిపోయాము. ఇక్కడ బయట ఉన్నాము. రేపు మా డాడీ హోటల్ వేయట్లేదు అనమాట. ఆ కూతురును పిల్లలు వచ్చారని చెప్పేసి మా కోసం సెలవు పెట్టారు మాతో ఎంజాయ్ చేయడానికి. సో అందరం సరదాగా కలిసి వెళ్దామని చెప్పేసి. సో జాతర అంతా ఎలా అవుతుందో మీతో నేను షేర్ చేసుకుంటాను, చూస్తాను. ఎంకకైతే ఫ్రీ ఇచ్చారు ఫ్రెండ్స్ ఇద్దరున్నో నా పిల్లలు. ఇంకా వాళ్ళ తాత దగ్గర ఒకరు, మామ దగ్గర ఒకరు ఉన్నారనమాట. మా ఆయనే వచ్చి షార్ట్స్ తీసేస్తాను, వీడియో షార్ట్స్. చాలా రోజుల తర్వాత ఫోన్ పట్టుకొని వదలట్లేదు అనమాట. మొక్క మొక్కలు షూట్ చేస్తే అప్లోడ్ చేసేస్తాడు. దరసతిని ఒకసారిగా హైలైట్ చేసేస్తాడు.
ఆవిడేమో తెగ వీడియోలు అయితే తీసేస్తుంది. ఈ పర్స్ పండుగలో నన్ను ఎంతమంది గుర్తు పెట్టుకుంటారా అని చెప్పేసి ఎదురు చూస్తుంది అనమాట.
రెడీ అయితే ఉండిపోయారు అనమాట లెనీషన్ చూసుకోవడానికి. ఫస్ట్ మమ్మల్ని వెళ్ళి వచ్చేయమంటారు, మేమందరం వెళ్తున్నాం. ఇంక ఇగోండి ఈ వీధి నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే మాది సిక్స్త్ లైన్ అండి హోటల్. ఇంకా ఇక్కడ నుంచి ఉంటది అనమాట జాతర అంతా. ఫస్ట్ దరసతి గారు పరిగెట్టుకొని వెళ్ళిపోతారు. నేను తిప్పుతాను, నువ్వెందుకు మధ్యలో నువ్వు ఫీల్ అయిపోతావు నువ్వు.
నేను ఫీల్ అవ్వట్లే, నీ ఫాలోవర్స్కి నీ సబ్స్క్రైబర్స్కి మంచి ఎంటర్టైన్మెంట్ చూపించి నన్ను కాదు అని అంటారు.
చూడండి ఎంటర్టైన్మెంట్ ఇదంతా ఏంటనుకుంటా. పెళ్ళి ఇవి రెండు డజన్లు అయితే కొన్నాను అనమాట.
ఎన్ని బొమ్మలు ఉన్నాయి చూసి కావాలి.
ఇదంతా
సూపర్ కొన్నావు నేను. కత్తి కత్తి
కనిపించట్లేదు అది.
కనిపించట్లేదా? అచ్చు దొంగతనం వెళ్దాం.
లేదు
బాగున్నాయా? ఉండని సూపర్ కత్తి. బాబు ఏందండి కలద్దాలు బాగాను. ఇవేవో జీళ్ళు అటు ఫ్రెండ్స్, బెల్లం జీళ్ళు, పంచదార జీళ్ళు. నాని అవి కొనుక్కోవచ్చు కదా. టెంపుల్ అనమాట, శ్రీ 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 పై పైడిమాంబ నవరాత్రి జాతర ఉత్సవం. ఏం తెలుసా ఫ్రెండ్స్, మన ఛానల్ చూసి నాతో ఫోటో దిగడానికి ఒకరు వచ్చారనమాట.
ఈ ఈ ఈ రీసౌండ్లో నీకు ఆ సౌండ్ వినిపిస్తుంది అంటావా?
మా పర్లేదు, అది కొంచెం పెద్దది కదా.
మర్రి గొంతు.
మా ఆయన ఏమొచ్చి దానికి నువ్వు పిలిచి మరీ సెల్ఫీలు తీయించుకుంటాను అని అంటాను. ఏంటి ఫ్రెండ్స్, మా ఆయన జాతరలో నన్ను నా కూతురు ఎత్తుకొని తిప్పించినట్టు చూస్తాను, ఎత్తుకోవట్లేదు అసలు.
నేను ఎత్తుకొని ఎత్తుకొని వీడియో కోసం రెండు సెకండ్లు అయితే ఎత్తుకొని మళ్ళీ ఇప్పుడు దించేస్తుంది అనమాట. మళ్ళీ నాకే ఇచ్చాను. అది ధరణి సంగతి. జనాలు అయితే ఫుల్గా ఉన్నారు.
బెల్ట్ పెట్టుకుని తీసుకొచ్చాను.
ధరణి అయితే సందు దొరికితే చాలు స్టిక్కర్ ప్యాకెట్లు బొట్లు కొనుక్కోవడానికి అయితే దూరిపోవడానికి ట్రై చేస్తుంది. బట్ ఎక్కడ ఖాళీ ఇవ్వట్లేదు జనాలు.
అస్సలు ఇవ్వట్లేదు ఫ్రెండ్స్, కొన్నాళ్ళు కానీ నిలబడిన వాళ్ళు ఎక్కువైపోతాను అసలు.
స్టైల్ ఎలా ఉందో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఫుల్గా కాళ్ళు లాగేస్తున్నాయి అనమాట, మామూలుగా లేదు నా కాళ్ళు లోపల. కానీ ఇది అల్లా మళ్ళీ తిరగలేదని చెప్పేసి ఇటు పక్కకు వచ్చాను. గీత్గా లెనీష్ ఇంటి దగ్గర ఉన్నారు. సో ఇప్పుడైతే చెరుకు రసం ఇక్కడ తాగుతాను. పాపం వాళ్ళు రాలేదు, మిస్ అయిపోయారు. ఫైనల్ గా షాపింగ్ అంతా అయిపోయింది, జాతర అంతా అయిపోయింది, ఇంటికి వచ్చాం. కాళ్ళు లాగేస్తున్నాయా?
పెద్దది అది.
పెద్ద బొమ్మ ఎదురా.
ఇదేదో సంత మొత్తం బయట తీసింది.
ఇప్పుడు కొన్ని పులుసు సామాన్లు ఫ్రెండ్స్. ఏ గీతో ఇది ఇక్కడ పెడతా, నీకు అన్ని ఇక్కడ పెడతాను. కూర్చో కూర్చో.
ఇగోండి ఫ్రెండ్స్, లైట్లు ఒక్కొక్కటి యాభై రూపాయలు అంటే నాలుగు లైట్లు కొన్నాము. మా అమ్మాయికి మాకు
ఎందుకంటే ఆల్రెడీ ఒకటి పెట్టాము. ఇవి బెడ్ లైట్ల కింద బేబీ అయితే లైట్ లేకపోతే ఉండట్లేదు అనమాట.
ఉండట్లేదు,
సో దానికోసమే తీసుకున్నాము.
కానీ ఎంతమంది తెలుసు మంచి బేరం అవుతుంది లైట్లు. ఇగోండి ఇవి గీతగడి బొమ్మలు అనమాట రెండు. ఇగో తీసుకో, ఇగో స్లైమ్ ఒకటి, అలానే కలద్దలు ఒకటి.
స్లైమ్ ఒకటి, ఇత్తడి సామాన్,
ఇదో పెట్టుకోమట్టు చూపించే
ఇత్తడి సామాన్లు.
సిల్వర్ సామాన్లు మా ఇంటి దగ్గరే బోల్డ్ ఉన్నాయి.
వావ్, సో క్యూట్.
యాక్చువల్గా సరదా కోసం మళ్ళీ మా ఆయన కొన్నారు, కొను కొన్నాను కొన్నాను.
పోన్లే, సెలవు ఒకసారి టాటా వేసి వచ్చి.
సేట జంగిడి కాదు ఇది, ఇది అన్నం తెప్పలు. ఇది ఒక తెప్పలు పోపులకి పనికొస్తాయి అని చెప్పి నేను ఈ రెండు వేస్తాను, ఇంకెందుకని. ఒక్కొక్కటి ముప్పై రూపాయలు అట, రెండు అరవై రూపాయలు అయ్యాయి. ఇప్పుడు ఇవి ఓన్లీ సిల్వర్ సామాన్లు రెండు వందల ఎనభై రూపాయలు అయిపోయింది. తర్వాత నా సంస్థానం ఇది రెండు డజన్లు గాజులు. ఇవి పోయాయో ఇరిగిపోయో మంచివో నాకు తెలియదు. సెట్ ఇరవై రూపాయలు అన్నాడు, కక్కుర్తాలు ఇరవై రూపాయలు వస్తుందంటే డజన్ గాజులు ఎందుకని చెప్పేసి తీసుకున్నాను. ఎందుకంటే ప్లెయిన్ గాజులు ఇప్పుడు డజన్ ఇరవై రూపాయలు. దీని మీద స్టోన్స్ ఉన్నాయి. ఏ సెట్ ఇంక ఇలాంటిది ఇంకొకటి డాడీ చూడు, నాకే తెలుసు.
ఒకటే ఉంది.
అలా అక్కడ చూడు ఎక్కడ పెడితే. ఇవైతే స్టిక్కర్లు.
ఏంటి ఏంటి
ఇదే ఎక్కడ ఉందిరా గీతు?
గీత ఇక్కడ ఉందే ఇంకో సెట్ ఆట. ఇడ్లీ పాత్రదా
ఇడ్లీ కాదు, అవేమన్నా అంటారు కదా, అప్పాలయ అప్పాలయ అంటారు కదా.
పొంగడాలా?
పొంగడాలు పొంగడాలు ఇది
ఆహా అప్పాలు. స్టిక్కర్ ప్యాకెట్లు అయితే పది స్టిక్కర్ ప్యాకెట్లు ఫ్రెండ్స్. ఎన్ని రోజులు బట్టి మా ఆయన బుర్ర తినేసా, నానే నాకు స్టిక్కర్లు పెట్టుకోవడానికి లేవు, నీకు జాతరలో కొంటాను అనేసి పది ప్యాకెట్లు కొనిసాను. ఇంకెందుకని చెప్పిన బాధ భరించలేక అన్ని రౌండ్ స్టిక్కర్లే నేను పెడతాను కాబట్టి ఖాళీగా ఉంది ఇంక మనోషం
మేము ముందుకు వెళ్ళిపోయి కానీ ఈ చివర అయితే మొత్తం ఖాళీగానే ఉంది. పిలిచి మరీ తీసుకోండి తీసుకోండి అని బతిలాడు.
ఇవైతే సెట్ ఇయర్ రింగ్స్ అన్నమాట. ఇది ఒక సెట్.
జనాలు వద్దన్న దగ్గరికి వెళ్తారు కదా, రమ్మన్న దగ్గరికి వెళ్ళరు కదా.
ఇవి ఇవి బాగున్నాయి ఫ్రెండ్స్. యాక్చువల్గా ఇవి ఒకప్పుడు నేను అరవై డెబ్బై రూపాయలు కొనేదాన్ని, బట్ ఇప్పుడు ఇరవై రూపాయలకి నాకు దొరికాయి అనమాట. అందుకోసం అని చెప్పేసి మూడు తీసుకున్నాను.
ఒక పది సెటర్
ఇవి నాకు చాలా ఇష్టం యాక్చువల్గా, సైడ్స్కి పెట్టుకుంటాను, బాగుంటాయి.
బుర్రంత వంకాయ కదా.
ఇది ఒక క్లిప్పు, ఇది ఒక ఇరవై రూపాయలు.
కాదు, బుర్రంత వంకాయ కదా, ఏదో
ఈ కాలం
అంతకు ముందు వెళ్ళి మెయిన్ ఇవి ఫ్రెండ్స్ చూపిస్తున్నాను.
ఒకటి పెద్ద బొంగులా.
ఇవేటమ్మా జీడిలాట.
మీ నాన్నకి బే.
డాడీ తినవు జీడి?
ఏం చేయలే.
అదే ప్రసాదం కింద తీసుకెళ్తారు.
ఓహో, నల్ల జీడ్లు పంచదార జీడ్లు అట.
మరీ చూపించేస్తానువా?
టేస్ట్ అయితే బాగానే ఉన్నాయి. మాకు అసలు వేడా కూడా తెలియదు.
నానా
అక్కడ జీళ్ళు జీళ్ళు యాభై గ్రాములు ముప్పై రూపాయలు ఇచ్చారు.
అవునే, క్లిప్పులేవే
నల్ల తినుకో, తెల్ల తిను కావాలంటే. నల్లది
ఎందుకయ్యా?
చాలా గట్టిగా ఉంది.
ఏదు ఎగట
నీకు ఏమిటి వస్తే
ఇందాక ఇరవై రూపాయలకి వచ్చాయని మా అమ్మ అత్త వాళ్ళు వచ్చారు, గుడికి వెళ్ళారు అనమాట. ఇరవై రూపాయల క్లిప్పులు వచ్చాయి చూడండి.
వేస్తారు.
మొత్తం సమస్థానం కొన్నారు. మొత్తం ఆరు క్లిప్పులు, రెండు గోల్ రంగులు, ఇవ్వక ఆరు, ఇలాగే ఉంటాయి. ఆడవాళ్ళతో షాపింగ్ అయితే మాటలు కాదనమాట. ఎక్కడ గాజుల షాప్ ఖాళీగా ఉంటుంది, ఎక్కడ క్లిప్పుల షాప్ ఖాళీగా ఉంటుంది. వెళ్ళిపోవడమా దూరిపోవడమా కొనిద్దామా, మళ్ళీ పెడతామంటే మళ్ళీ ఎప్పుడు పెడతామో మాకే తెలియదు. సో జాతరకి వెళ్ళి ఇలాగా మేము షాపింగ్ అయితే చేసాము. నా షాపింగ్ ఎలా ఉందో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు జాతరకి వెళ్ళినప్పుడు ఏమైనా డిఫరెంట్ వస్తువులు కొంటారో లేదా మాలాగే ఇలానే లేడీస్ అయిన వాళ్ళు ఈ గాజులు క్లిప్పులు కాసి ఫండ్స్ వెళ్తుందో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నాని నువ్వు ఇంకేం మాట్లాడితే నీకు ఆ స్కామ్ తిప్పుకొని మాట్లాడితే ఇవన్నీ నేను చచ్చుకోండి మాత్రం.
ఇంతే, రెండు వేలు అయితే తీసాను, రెండు వేలు అయితే ఖర్చు అయిపోయింది.